Welcome to P V R news. రాయచోటిలో ఒకే రోజు వరుస దొంగతనాలు. రాయచోటి పట్టణంలోని కలెక్టరేట్ ఆఫీస్ వద్ద గల రాజీవ్ స్వగృహం నందు ఒకే రోజు వరుస దొంగతనాలు జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రాజీవ్ స్వగృహం నందు గల ఓ ఇంటి యజమాని తమ బంధువుల ఇంటికి వెళ్లి ఈ రోజు ఉదయం తమ ఇంటికి చేరుకోగా తన ఇంటిలో దొంగతనం జరిగిందని గుర్తించిన ఇంటి యజమాని రాయచోటి అర్బన్ సీఐ చంద్రశేఖర్ గారికి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న సీఐ చంద్రశేఖర్ వెంటనే ఎస్ఐ నరసింహారెడ్డి, మహమ్మద్ జహీర్ మరియు సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని డాగ్ స్క్వాడ్ మరియు క్లూస్ టీంను రంగంలోకి దించారు. వరుస దొంగతనాలు జరిగిన సమాచారాన్ని అందుకున్న dsp కృష్ణమోహన్ సంఘటనా స్థలానికి చేరుకొని దొంగతనం జరిగిన తీరును సీఐ చంద్రశేఖర్, ఎస్ఐలను అడిగి తెలుసుకొని విచారణ వేగవంతం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా సీఐ చంద్రశేఖర్ మాట్లాడుతూ దొంగతనం జరిగిన ఇంటిలో రెండు తులాల బంగారం, పది తులాల వెండి మరియు ఇరవై వేల రూపాయల నగదును దొంగలు దోచుకెళ్లినట్లు ఇంటి యజమాని ఫిర్యాదు చేశారని తెలిపారు.
నువ్వే తొందరరా కాబట్టి పో- పోయేటప్పుడు కాబట్టి ఒక గంట గంట ముందే పోదురా. ఆ, తొందరరా, నువ్వే తొందరరా నువ్వు కాబట్టి పోయేటప్పుడు సాయంత్రం తొందరగా పోదురా. ఆ, ఆ.
లాస్ట్ ఉంది మీది హౌస్ కొద్దిగా లాస్ట్ ఉంది కాలనీలో.